శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కాకినాడ శ్రీవారి దివ్యానుభవ అనుగ్రహము అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఇంకొకసారి శ్రీవారి మిత్రులు శ్రీ పోచిరాజు శేషగిరిరావు గారు కాకినాడ వచ్చి శ్రీవారిని కలిసిరి. వీరు సమీపమున గల పెద్దాపురము కాలేజీలో ఆంధ్రోపన్యాసకులుగా పనిచేయుచుండిరి. శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారికి సాహిత్యమునందును యోగమునందును వీరు అంతేవాసులు. శ్రీ రామకోటయ్య తాతగారి బహిప్రాణము వీరు. ఒకసారి మాస్టర్ గారు సామర్లకోట వచ్చిరట. అచట శ్రీ ఎక్కిరాల రామస్వామి ఆచార్యుల వారను కృష్ణ భక్తులుండిరి. శేషగిరిరావు గారు వీరిని తరచూ కలసెడివారు. మాస్టర్ గారు వచ్చిన సందర్భమున శ్రీ రామస్వామి ఆచార్యుల వారు శ్రీ శేషగిరిరావు గారికి శ్రీవారికి పరస్పర పరిచయము గావించిరి. మీరిరువురు ఒకే సివివి గారి యోగమును అనుష్ఠించుచున్నవారు అనిరి. అనంతర కాలమున మాస్టర్ గారు ఒకసారి శ్రీ శేషగిరిరావు గారి నివాసమునకు వెళ్ళిరి. శేషగిరిరావు గారు తమ కుమార్తె వివాహమును గూర్చి ఆందోళన పడుచుండిరి. మా అమ్మాయి జాతకమును పరిశీలింతురా అని వీరు మాస్టర్ గారిని అడిగిరి. మాస్టర్ గారు ఒకసారి ఒక్క క్షణమాత్రము వీక్షించి తిరిగి ఇచ్చిరట. ఒక్క క్షణ వీక్షణ మాత్రముననే ఫలానా మాసమున మీ అమ్మాయికి ఫలానా లక్షణము వృత్తి గల వరునితో ఫలానా ప్రదేశవాసితో వివాహమగును, వారు సలక్షణముగా జీవించెదరు, మీరు కంగారు పడవద్దు అని సెలవిచ్చి అనునయించిరట. ఈ అంశములన్నీ శ్రీ శేషగిరిరావు గారే నాతో సెలవిచ్చిరి.
ఇట్టి పెద్దలతోడి మాస్టర్ గారి రమ్యములు హృదయరంజకములైన సంభాషణలను విను అవకాశము నాకు కలిగినది. ఒకవైపు గిలిగింతలు పెట్టు వారి హాస్యము, వేరొక వైపు వేదర్షుల గంభీర భావముల ప్రశాంత వచోమాలికలు, ఇవన్నీ సృష్టిని సరదాగా ఆడించు వేదాత్ముడగు శ్రీహరి క్రీడవలే నాకు అనిపించినది. భారతదేశాభ్యున్నతికై శ్రీవారు నడిచి నడిపించే పదము మన స్వచ్ఛ జాతీయవాదమునకు ఆ కాలపు వామపక్షవాదము నుండి ఎదురగుచున్న ఇబ్బందులు వారు అప్పుడప్పుడు వెలిబుచ్చుచుండగా నేను రమణమూర్తి గారు అర్థము చేసుకొనుటకు ప్రయత్నించుచుంటిమి. మాస్టర్ గారి దృక్పథము శ్రేయానుకూలమైనది. ఏ వ్యక్తులను వ్యక్తులుగా వారు వ్యతిరేకించలేదు, తప్పుడు వాదములను కూడా ప్రతిఘటింపలేదు. అనగా చీకటితో పోరాడలేదు, వెలుగులో జీవించిరి, వెలుగును పంచిరి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి. ఎవరితో వాదించటం కానీ, తప్పుడు వాదనలను ప్రతిఘటించటం కానీ అట్లా చేయలేదుటండి మాస్టారు. చీకటితో పోరాడలేదు, వెలుగులో జీవించారు, వెలుగుని పంచారు అని అంటూ ఉన్నారు. ఈ సందర్భంలో స్వవిషయము కొంత ముచ్చటింపక తప్పదు. కారల్ మార్క్స్, ఏంగెల్స్ గార్ల సమసమాజవాదమునందలి భౌతికవాదము, హింసావాదము నా సంస్కారమునకు నచ్చకున్నను పీడితులు బాధార్తులైన వారి ఉన్నతికి, కర్షక కార్మికుల అభ్యుదయమునకు, ఎల్లరూ పైకి వచ్చుటకు సమానావకాశములు కల్గుట మున్నగు వారి ఉదాత్త భావములు నాకు నచ్చినవి. 9-10 సంవత్సరములుగా నేను వామపక్ష రాజకీయములలో ప్రత్యక్ష ప్రమేయము పెట్టుకొనకున్నను వామపక్షముల ఎడల సానుభూతి కలిగి ఉంటిని. ధనస్వామ్యము, అధికార మదాంధత్వము, ప్రజాపీడనములకు సమసమాజవాదము కనీసము తాత్కాలికమైన విరుగుడని భావించి తిని. వామపక్షములకు ఆర్థికముగా నోపిన మేర సాయమందించి తిని. బహుశా నేను పెరిగిన పరిస్థితులు, శ్రీ ఆనందాచార్యుల వారి స్నేహము, గురజాలలో నా చుట్టూ ఉన్న వాతావరణము నాపై ప్రభావము చూపి ఉండవచ్చును. హోమియో వైద్య సేవ గురజాలలో నిర్వహించిన రోజులలో ప్రతి దినము 40-50 మంది రోగార్తులకు సేవ చేసి తిని. కారంపూడిలోనూ నెల నెల వందల మందికి సేవ జరిగినది. వీరిలో ఎక్కువ మంది సన్నకారు రైతులు, వ్యవసాయ కార్మికులు. వీరిని నా వద్దకు తెచ్చిన వారు వామపక్షముల కార్యకర్తలు.
కావున వారితో మైత్రీ సంబంధము కూడా చాలా ఏండ్లు సాగినది. దానితో నన్ను కూడా కమ్యూనిస్టు అని చాలామంది భావించిరి. రక్షక భటులు కూడా శంకించిరి. ఒక పర్యాయము మా బావగారు శ్రీ లంక రాధాకృష్ణమూర్తి గారు మాస్టర్ గారిని కలిసినప్పుడు, మా పున్నయ్య కమ్యూనిస్టులతో స్నేహము చేయుచున్నాడు, అతనికేమీ ప్రమాదము వాటిల్లునో అని భయమును వెల్లడించెను. శ్రీవారాయనతో, మన పున్నయ్యను ఎవరును ఏమీయూ చేయలేరు అని అభయప్రదానము గావించిరి. వారి అభయము శాశ్వతమై సుదర్శన చక్రమై నన్ను కాపాడుచున్నది. మరియు నా వద్దకు రోగార్తులను తెచ్చిన కమ్యూనిస్టు కార్యకర్తలు కొందరు మాస్టర్ గారి భావములను వారి కార్యక్రమములను గూర్చి విని క్రమక్రమముగా ఆస్తికులైరి. ఆధ్యాత్మికత, దైవభక్తి అనగా పీడిత జనుల వ్యతిరేకత అను వారి దురభిప్రాయము తొలగినది. అంటే ఆధ్యాత్మికత, దైవభక్తి అంటే పీడిత జనులకు వ్యతిరేకత కాదు, వాళ్ళని కూడా కలుపుకొని చక్కగా వాళ్ళకి వలసిన సహాయం చేయమని ఆధ్యాత్మికత తెలియజేస్తుంది. కనుక ఆధ్యాత్మికత, దైవభక్తి అనగా పీడిత జనుల వ్యతిరేకత అను వారి దురభిప్రాయము తొలగినది. నిజమైన ఆధ్యాత్మికత అహింస తోడి సమసమాజము ఆ సమసమాజ నిర్మాణమునకు అనుకూలమని గ్రహించుట జరిగినది. ఏమైనను నాకు వామపక్షాభిమానము మాస్టర్ గారి మాటలతో కొంత విచ్ఛిన్నమైనది. అంతమాత్రమున శ్రీవారు సమసమాజవాద వ్యతిరేకులని పొరపడరాదు. లెనిన్ను కీర్తించిరి, మార్క్స్ను ఋషి అని పేర్కొనిరి. ఒకసారి వారి పాశ్చాత్య దేశ పర్యటనలో ఒక హోటలు గదిలో బస చేయవలసి వచ్చినదట. శయ్యపై పరుండి ఎదురుగా చూసినప్పటికీ సామ్యవాద సిద్ధాంతకర్తయగు ఏంగెల్స్ గారి చిత్రపటము కనపడినదట. ఆ హోటలు యజమానులను ప్రశ్నింపగా ఎన్నో ఏండ్ల క్రితము ఆ గదిలోనే ఏంగెల్స్ బస చేసిరని చెప్పిరట. ఈ సంగతులు స్వయముగా నాతో శ్రీవారే తెలిపి ఇట్లనిరి. సామాన్య ప్రజల క్షేమము ఎడల తీవ్రానురాగము గల ఏంగెల్స్ వంటి మహానుభావుడు నివసించిన గదిలోనే నాకు బస లభించుట నా భాగ్యము. కానీ ఇంతటి ప్రజానురక్తుడగు కరుణాహృదయునికి హింస ఎలా వచ్చినదో అర్థము కాలేదు.
వేరొక సందర్భమున శ్రీవారు లెనిన్ను గూర్చి ప్రస్తావించుచు ఇట్లనిరి: లెనిన్ హృదయపూర్వకముగా సామాన్య జనులను ప్రేమించి వారి క్షేమమునకై ఉద్యమించిన మహానాయకుడు. అతడు వీలైనంత తక్కువ సంఖ్యలో ధనస్వామ్య వ్యవస్థ ప్రతినిధులను వధింపుడని తన అనుచరులకు సెలవిచ్చినట. సుమారు 400 మంది మాత్రమే లెనిన్ గారి విప్లవమున హతులైరి. కానీ ఇప్పుడు అట్టి నాయకులు కమ్యూనిస్టు పార్టీలలో లేరు. భారతదేశమున కూడా పూర్వపు నాయకులలో నిజాయితీ, త్యాగము, ప్రజానురక్తి కలవు. ప్రస్తుత తరము వారిలో లేవు. మాస్టర్ గారికి కూడా సమసమాజవాదములోని కర్షకార్మికాభ్యుదయము మున్నగు అంశములు నచ్చినవి. కానీ హింసావాదము, భౌతికవాదము నచ్చవు. పైగా అమెరికా ప్రజాస్వామ్య రక్షణ అను పేరుతో ధనస్వామ్యమును, అధికార విస్తరణమును ప్రపంచమంతటా పెంచుచున్నది. అమెరికా ప్రజాస్వామ్యం అనేటు రక్షణ అనేటువంటి పేరుతో ధనస్వామ్యాన్ని, అధికార విస్తరణను ప్రపంచమంతటా పెంచుచున్నది అంటున్నారు. అట్లే సోవియట్ రష్యా Camunisum పేరిట అంతర్జాతీయ కార్మికులు ఒకటే అని ఘోషించుచు నిరంకుశత్వమును, అధికార విస్తరణను ప్రపంచమున నెరపుచున్నది. ఈ రెండు దేశములను ఆయా దేశములందలి ప్రాచీన స్థానిక సంస్కృతులను విచ్ఛిన్నము చేయ ప్రయత్నించుచున్నవి. ఈ ప్రయత్నములు రాజకీయపరముగాను సాహిత్యపరముగాను సాగుచున్నవి. కావున సామ్యవాద సిద్ధాంతములో మంచి ఉన్నను అమలులో ఆ మంచి అమలు జరుగుటలేదు. ఇవి మాస్టర్ గారి భావములు. నేను కాకినాడ వచ్చుటకు ముందు శ్రీ తరిమెల నాగిరెడ్డి గారు రచించిన తాకట్టులో భారతదేశము అను సుమారు 1500 పుటల ఉద్గ్రంథమును పఠించి తిని. 1500 పేజీల పుస్తకటండి. ఎంత ఓపిక చూడండి ఆయనకి, పున్నయ్య శాస్త్రి గారికి. ఇట్లాంటి అనేక పుస్తకాలు చదివాడు ఆయన. మరి 100 పేజీల 200 పేజీలు అండి, 1500 పేజీలట ఆ పుటల ఉద్గ్రంథమును పఠించింది. స్వరాజ్యము వచ్చిన దినములలో మన దేశ నాయకులు కొందరు బ్రిటిష్ వారితో చేసుకున్న రహస్యములకు ఒప్పందములు, మన దేశమున ఆర్థిక స్వావలంబన లేకుండా పాశ్చాత్యులపై ఆధారపడు నిబంధనలు, మన దేశమున ప్రధానమగు వ్యవసాయమును నిర్లక్ష్యము చేయుట, విదేశీ పెట్టుబడులను ఆహ్వానించిన పరిశ్రమలు, వాని ప్రభావమున మన నాయకులు తీసుకొనుచున్న దేశహిత విరుద్ధ నిర్ణయములు సవివరముగా పొందుపరచబడినవి. మన దేశము అమెరికా, రష్యాలకు లొంగిన విధానము వివరింపబడినది. మన దేశ ప్రజాస్వామ్యము ఒక బూటకమని రచయిత నిరసించెను. మాస్టర్ గారు కూడా సరిగ్గా ఇవియే విషయములను కాకినాడలో మధ్యాహ్న విరామ సమయమున నాకు తెలిపిరి. మా నడుమ చర్చ సాగినది. మరి శ్రీవారు ఎప్పుడు ఈ గ్రంథమును చదివిరో తెలియదు గాని తప్పక చదివిరి అనుట నిస్సంశయము. బ్రహ్మ విద్యా సర్వస్వము ఆపోసన పట్టిన అగస్త్యునకు ఇది ఒక లెక్కలోనిది కాదు. అప్పటి వామపక్షీయుల కార్యక్రమములు కొన్ని దేశహితమునకు అనుకూలముగావని చెప్పినంత మాత్రమున మాస్టర్ గారు ఆవలి వైపున గల హిందూ జాతీయవాదమును సమర్థించుట జరగలేదు. సనాతన ధర్మములోనికి తిరిగి రావలెనని వారాశించిరి. మనలను మతోన్మాదులుగా మలచుటకై బ్రిటిషు వారు సనాతన ధర్మమును సంకుచితపరచుచు హిందూ మతమని పేరిడిరి. అసలు సనాతన ధర్మం అండి ఇది, సనాతన ధర్మం దాన్ని తగ్గించాలి, సంకుచితపరచాలని బ్రిటిష్ వాళ్ళు హిందూ మతం అని పేరు పెట్టారు. కావున హిందూ మతోన్మాద సంస్థలు మన దేశమునకు మేలు చేయకపోగా హాని కలిగించును. మాస్టర్ గారిట్టి గోష్ఠి చేయుచున్నప్పుడు శ్రోతలైన కొందరకు వారి భావములు నచ్చలేదు. ఒకరోజు ఒక పెద్ద ఆయన వచ్చి, ఇతర మతములలోనికి మారినవారు మరలా తొలి ధర్మములోనికి మారదలిచిన మనసారా సంఘము అంగీకరించునా అని శ్రీవారిని ప్రశ్నించిరి. మాస్టర్ గారు ఈ ప్రశ్న మా పున్నయ్యను అడుగుడు అని సూచించిరి. నేను ఇట్లు సమాధానము చెప్పి తిని. మన సంఘము ఇంకను అట్టి ఔదార్యమును నెరపు స్థితికి చేరుకొనలేదు. ఉపాధి చూపించగలరా? ఒకవేళ చేర్చుకొన్నను హృదయమారా కాదు. మున్ముందు ఇట్టి కాలము రావచ్చును. అంటే మున్ముందు ఇలా చక్కగా హృదయమారా వాళ్ళని మళ్ళీ తిరిగి మన మతంలోకి చేర్చుకునే కాలము రావచ్చును అని అర్థమండి. కులమత సంకుచితత్వములకు అతీతముగా నేను ఇంకనూ కొన్ని మాటలు పలికి తిని.
నా పలుకులు శ్రీవారికి నచ్చి తల ఊపి పున్నయ్య చెప్పిన దానికి మీరేమందురు అని ఆ పెద్ద ఆయనను నిలదీసిరి. నా పలుకులు వివరింప ఇటు అనుకూల్యము లేదు. మాస్టర్ గారిని నేనొక ప్రశ్న అడిగి తిని. ఈ శంక నా మనస్సును చాలా ఏండ్లుగా తొలుచుచున్నది. ఇన్నాళ్లకు అవకాశము లభించి శ్రీవారిని అడిగి తిని. పూర్వము ఇతరములలోనికి మారిన కొందరు తమరిని అట్లు మార్చిన వారిపై కన్నా మొదట తాము ఏ ధర్మస్రవంతిలో భాగములో దానికి చెందిన వారిపై వైముఖ్యమును చూపుట ఎలా జరుగుచున్నది? ఎల్లరును సామరస్యముతో మెలగవచ్చును కదా. మాస్టర్ గారు చెప్పిన ప్రత్యుత్తరం ఇది. పూర్వము ఇతర మతముల వారు మన దేశమును పరిపాలించిన కాలమున వానిలోనికి బలవంతముగా మార్చబడిన వారు తిరిగి తొలి ధర్మములోన ప్రవేశింప కాంక్షించిరి. కానీ దానికి ఇచటి పెద్దలు అంగీకరింపరైరి. వారు విశాల హృదయముతో పునఃప్రవేశమునకు అంగీకరించి ఉన్నచో నీవు చెప్పిన సమస్య వచ్చెడిది కాదు. శ్రీవారి ఈ చారిత్రక దృక్పథము నాకింక ఎచ్చటను కానరాలేదు. వారింకనూ తమ సంభాషణము ఇట్లు కొనసాగించిరి. ప్రస్తుతము కూడా ఒక క్రొత్త శంకరాచార్యులు రావలసి ఉన్నది. శంకరులు జైన బౌద్ధములను ప్రతిఘటింపలేదు. అవియు వేదధర్మము యొక్క శాఖలే అనియు, సంఘ వ్యవస్థలో లోపములు చోటు చేసుకున్నప్పుడు వచ్చిన ఉద్యమములు మాత్రమే అనియు, ఆయా ప్రవక్తలకు బుద్ధాదులు అవతార పురుషులే అనియు అనుకూల దృక్పథము పాటించి కృషి చేసి జైన బౌద్ధములు అను ఉపనదులను సనాతన ధర్మ మహాస్రవంతిలో సంగమము గావించిరి. ఇది తెలియని కొందరు శంకరులు భారత భూమి నుండి వానిని బలవంతముగా తరిమెనని భావించుచున్నారు. ఇది వక్రమైన చారిత్రక దృష్టి. ప్రస్తుతము కూడా ఇతర మతములను నిరసింపక వాని సూత్రములకు సనాతన ధర్మసూత్రములకు గల సామ్యమును ప్రచారము చేసి ఆయా ప్రవక్తలను కూడా మహనీయ మూర్తులుగా గౌరవించి పై పై ఆచారములలోని వ్యత్యాసములకు అతీతముగా విశాల దృక్పథముతో మత సామరస్యమునకై కృషి చేయు ఆధునిక శంకరులు రావలసి ఉన్నది. అన్ని మతములను సనాతన ధర్మ స్రవంతిలో సంగమము పొందింపవలసి ఉన్నది. ఎవరునూ తన మతమును మార్చుకొన అక్కరలేదు.
మత పరిధులు దాటి ఆధ్యాత్మికమైన శాశ్వత ధర్మమును పరిష్వంగించుకాక. ఇదియే వివేకానంద స్వామి కాంక్షించినది. 21వ శతాబ్దమున ఇట్టి శుభదినము తప్పక వచ్చి తీరును. మనము మహమ్మదీయులను క్రైస్తవులను వైముఖ్యముతో చూడక ప్రేమతో ఆకర్షింపవలయును. వారును మానవులే. మన భారతీయులు కూడా. తోటి మాస్టరు గారి దృక్పథము ఎంత ఉదాత్తము, ఎంత సుస్పష్టము. హరిజనులను దూరము చేయుట మాననిచో మన దేశమునకు విముక్తి లేదని శ్రీవారు ఉద్ఘాటించిరి. ఇట్లు సంభాషణలు సాగుచుండగానే తమిళనాడులో మీనాక్షీపురము సంఘటనలు తటస్థించెను. మాస్టర్ గారిట్లు మనలను ప్రశ్నించిరి. ఒక హరిజనుడు ఇచ్చిన సోడాను స్వీకరించుటకు అభ్యంతరము కలదు. కానీ అదే హరిజనుడు మహమ్మదీయ మతములోనికి మారిన తదుపరి సోడానిచ్చినచో మనము నిరభ్యంతరముగా స్వీకరింతుము. ఎంత వింత! అయినను కులమతములకు వ్యతిరేకముగా సాగుచున్నవను పేర నడుపబడు సంఘ సంస్కరణలు భారత జాతీయతకు, భారతీయ విశాల సంస్కృతికి విచ్ఛిన్నకరములగుట శోచనీయము. భారతీయ సంస్కృతి విశ్వవిశాల మానవ సంస్కృతియే. సంస్కరణలలో చాలా వరకు మంచివి ఉండవచ్చును. కానీ వారిని లేవదీయు వారి దృక్పథములో జాతీయతాభావము లోపించి సంస్కృతి వైముఖ్యము కానవచ్చుచున్నవి. ఈ విధముగా కొందరిట్టి సంఘ సంస్కర్తలు బ్రిటీషు వారి పరిపాలనా కాలమున తమకు తెలియకపోయినను బ్రిటీషు వారి ఉచ్చులో పడి భారత జాతి మూఢ విశ్వాసములతో కూడిన అంధజాతి అని ప్రచారము చేసి తాముద్ధారకులుగా ప్రకటింప ఉత్సహించిన తెల్లవారి కుట్రలో పావులైరి. కనుక కావలసినది ఆత్మ సంస్కారములో పరివర్తనము, అంతర్యామి దర్శనము, ఆధ్యాత్మిక పరివర్తనము. సంఘమును నిరసించి దూషించుట కాక సంఘమును అంతర్యామి స్వరూపముగా గ్రహించి సేవించు ఔదార్యము ఆవశ్యకము అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.